మీరు లాయర్లు అయి ఉండొచ్చు గతంలో.
Deputy C M Pawan Kalyan Kadapa పర్యటనలో kadapa విమానాశ్రయంలో అక్కడ జిల్లా collector Sridhar, incharge S P Vidyasagar Naidu స్వాగతం పలికారు. అనంతరం ఆయన kadapa రిమ్స్కి చేరుకుని అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ జవహర్ను పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని కూడా వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఇక ఆ తర్వాత ప్రెస్ మీట్ కూడా నిర్వహించారు. గతంలో కూడా ఇలాంటి దాడులు జరిగాయి, ఇక మీదట ఇలాంటి దాడులు జరగడాన్ని ఉపేక్షించేది లేదు, సరైన శిక్షలు అమలు చేస్తామంటూ కూడా ఆయన మాట్లాడారు. ఇక ఆయన ఏమన్నారో మరింత సమాచారాన్ని లైవ్ ద్వారా మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు,
ఆ చందు, ఏదైతే గాలివీడు మండలంలో ఉన్నటువంటి ఎంపీడీఓగా విధులు నిర్వహిస్తున్నటువంటి జవహర్పై ఇక్కడ ఉన్నటువంటి ఎంపీపీ తనయుడు వచ్చి ఆ సమావేశ మందిరం బీగాలు కావాలి, తను మా సమావేశ మందిరానికి వెళ్ళాలి, అక్కడ తను పనులు ఉన్నాయి, ఆ పనులు చేసుకోవాలంటూ కూడా అతను ఇక్కడికి వచ్చిన పరిస్థితుల్లో ఎంపీడీఓకి అతనికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎంపీపీ ఎవరైతే ఉన్నారో ఆమె వస్తేనే తాను బీగాలు ఇస్తానని, తనకి ఎలాంటి అభ్యంతరం లేదని, వాళ్ళ కుటుంబ సభ్యులకి సమావేశ మందిరం బీగాలు ఇవ్వాలని, ఆమె ఛాంబర్ గదులు తాళాలు ఇవ్వాలని చెప్పని ఎక్కడా లేదని చెప్పని విధి విధుల ప్రకారం తాను విధి నిర్వహిస్తున్నప్పుడు తనకు సహకరించాలని చెప్పని కోరిన నేపథ్యంలోనే ఈ సంఘటన చోటు చేసుకుంది. ఏదైతే YCP నాయకులు ఉన్నారో వాళ్ళు ఎంపీడీఓ జవహర్పై దాడి చేసి అతన్ని గాయపరచడం జరిగింది. సమాచారం తెలుసుకున్న వెంటనే పవన్ కళ్యాణ్ హుటాహుటిన kadapa కు రావడం, జవహర్ని పరామర్శించడం, YCP నాయకులకు కూడా స్పష్టమైన ఒక మెసేజ్ అయితే ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎవరైతే అధికారుల మీద దాడి చేసినా, అధికారులకు విధులకు ఆటంకం కలిగించిన ఎట్టి పరిస్థితులు ఉపేక్షించమని చెప్పంటూ కూడా ఆయన స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ఏదైతే పవన్ కళ్యాణ్ వస్తున్న నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ సంబంధించి భద్రత కూడా పూర్తి స్థాయిలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు అయితే ఇక్కడ చేపట్టారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కూడా దీనికి సంబంధించి కూడా చర్యలు తీసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే ఎంపీడీఓ కార్యాలయంలో సమావేశ మందిరం ఉందో ఆ సమావేశ మందిరంలో ఇక్కడికి వచ్చి వాస్తవ పరిస్థితులు ఏంటి, అసలు ఎక్కడ ఏ ఏ ఏ ఏ కారణంతో జరిగింది, ఎక్కడ జరిగింది అనేది కూడా ఆయన స్వయంగా పరిశీలించి దానికి సంబంధించి ఆదేశాలు జారీ చేసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నట్టయితే ఇప్పటికే పవన్ కళ్యాణ్ వస్తున్న నేపథ్యంలో ఉద్యోగ సంఘాల నాయకులు అలాగే Janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో గాలివీడికి చేరుకున్న పరిస్థితి. ఒక ఉద్యోగిపై దాడి చేస్తున్న దాడి జరిగిందన్న నేపథ్యంలోనే సాక్షాత్తు డిప్యూటీ సీఎం ఇక్కడికి రావడం, డిప్యూటీ సీఎం ఉద్యోగులకి ఒక భద్రత కల్పించే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీనికి సంబంధించి ఉద్యోగ సంఘాల నాయకులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళని అడిగే ప్రయత్నం చేసే వాళ్ళకి భరోసా ఇచ్చే పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొంది. ఏదైతే ఇప్పటికే సబ్ కలెక్టర్ కూడా అన్నమయ్య జిల్లా సబ్ కలెక్టర్ కూడా ఇక్కడికి వచ్చి ఆ పవన్ కళ్యాణ్ ఏర్పాటుకు సంబంధించిన వివరాలన్నింటినీ పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పవన్ రాకతోటి ఏదైతే ఉద్యోగుల మీద దాడులు జరిగినాయి, ఒక ఒక ఉద్యోగి మీద దాడి జరిగితే సాక్షాత్ డిప్యూటీ సీఎం ఇక్కడికి రావడం, వాళ్ళని ఆ సమస్యను పరా పరిష్కరించే దిశగా పరామర్శ కోసం కూడా ఇక్కడికి చేరుకోవడం అనేది కూడా పెద్ద ఎత్తున ఒక ఉద్యోగుల ఒక భద్రతకు సంబంధించి కూడా ఒక భరోసాని పెద్ద ఎత్తున ఇస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఉద్యోగులు కూడా ప్రభుత్వ ఉద్యోగులు నిష్పక్షపాతంగా ఉద్యోగం చేయాలన్నా, విధులు నిర్వహించాలన్నా, తమ విధులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండాలంటే తప్పనిసరిగా వారు పనిచేసే ప్రాంతాలలో వాళ్ళకి భద్రత ఉండాలి. అలాగే ఏదైతే స్థానికంగా ఉన్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ఉద్యోగుల పట్ల గౌరవభావంతో మెలగాలని చెప్పని కూడా ఒక స్పష్టమైన సందేశాన్ని పవన్ కళ్యాణ్ ఇచ్చినట్టయింది. చందు
అయితే ఇప్పుడు మనం చూసుకుంటే deputy C M Pawan Kalyan press మీట్లో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే గతంలో కూడా ఇట్లా దాడులు చేస్తూ వచ్చారు, ఇక మీదట సహించేది లేదంటూ మాట్లాడారు. మరోవైపు రైతుల మృతికి సంబంధించి కూడా కొన్ని ప్రశ్నలు అడిగితే దాని మీద కూడా స్పందించారు. ఒక నివేదిక తీసుకొచ్చిన తర్వాత దానికి సంబంధించి యాక్షన్ తీసుకునే అవకాశం ఉందంటూ కూడా చెప్పారు. ఏదేమైనప్పటికీ మరోవైపు ఆయన్ని అక్కడ YCP ఎమ్మెల్సీ శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్ జకియా ఖానం కలవడం కూడా ప్రస్తుతం ఆసక్తిగా మారింది. ఎలా చూడాలి హరిబాబు?
చందు, ఏదైతే YCP గత ఐదేళ్ల పాలనలో అరాచక పాలన కొనసాగిందని చెప్పాలి. ఎక్కడ అధికారులు మాట్లాడినా, ప్రజలు మాట్లాడినా, లేదు ఏ రాజకీయ నాయకుడు మాట్లాడినా వాళ్ళ మీద కక్ష సాధింపు ధోరణితో కేసులు పెట్టడం, లేదంటే భౌతికంగా దాడులకు దిగడం, వాళ్ళని గాయపరచడం వంటి సంఘటనలు చోటు చేసుకున్న పరిస్థితి అయితే గత YCP పాలనలో చోటు చేసుకున్నది. ఆ అదే విధానం ఇప్పటికీ అంటే YCP పదకొండు స్థానాలకు పరిమితమై అధికారాన్ని కోల్పోయినప్పటికి కూడా కొంతమంది నాయకులు, కార్యకర్తలు ఇంకా తాము అధికారంలో ఉన్నామన్న భావంతో వాళ్ళు ముందుకు రావడం, వాళ్ళు ఏదైతే అధికారులను కానీ లేదంటే ప్రజల్ని కానీ స్థానికంగా ఉన్నటువంటి యువతను కానీ పెడదోవన పట్టించే ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ కూడా కూటమి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వంలో ఇటువంటి సాగవు, ఉద్యోగులకు నిష్పక్షపాతంగా ఉద్యోగం చేయాలి, వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉంటుంది, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ప్రభుత్వం అండగా నిలబడుతుందని చెప్పని దానికి సంబంధించి ప్రభుత్వ శాఖలు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి అండగా ఉంటాయి అని చెప్పని కూడా ఒక స్పష్టమైన భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. యువత కూడా దీనికి సంబంధించి కూడా ప్రజలు కూడా ఎవరైనా అధికారుల మీద దాడులకు తెగబడినప్పుడు, ఆ దాడికి ప్రయత్నం జరిగినప్పుడు కూడా ప్రజలు కూడా వాటిని ప్రతిఘటించాలి. ఏదైతే ఆ సంఘటనలకు సంబంధించినటువంటి వివరాలు అన్నప్పుడు వాళ్ళు కూడా స్థానిక నాయకులను కూడా విభేదించి దానికి సంబంధించి పోలీసులకి పోలీసులకి అధికారులకు కూడా పూర్తిగా భరోసా కల్పించి వాళ్ళకి సహకరించే పరిస్థితి ఉండాలని చెప్పని కూడా పవన్ కళ్యాణ్ kadapa లో చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ వచ్చేసి మొత్తానికి ఇక్కడ పోలీసులు కూడా పోలీసులు కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే kadapa జిల్లాలో తాజాగా ఒక రైతు మ్యూటేషన్ పెట్టుకున్న నేపథ్యంలో అతను సూసైడ్ చేసుకోవడం ఘటన పట్టి కూడా పూర్తి స్థాయిలో విచారణకు తీసుకుంటున్నామని చెప్పని విచారణ నివేదిక వచ్చిన తర్వాత సంబంధిత అధికారులు కానీ లేదంటే ఎవరు తప్పు చేశారనేది గుర్తించి వాళ్ళ మీద చర్యలు తప్పకుండా ఉంటాయని చెప్పని కూడా పవన్ కళ్యాణ్ ప్రకటించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారించింది.
హరిబాబు, ఒక పక్క YCP సంబంధించినటువంటి వ్యక్తులు దాడి చేస్తూ ఉంటే మరోపక్క ఎమ్మెల్సీ శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్ జకియా ఖానం కలవడాన్ని ఏ విధంగా చూడాలి పవన్ కళ్యాణ్ ఎయిర్పోర్ట్లో?
గతంలో ఏదైతే జకియా ఖాన్ మీద ఇటీవల కాలంలో కొన్ని ఆరోపణలు అయితే పెద్ద ఎత్తున వినిపించాయి. స్వామివారి దర్శనానికి సంబంధించిన అంశాలలో కూడా ఆమె టికెట్లు అమ్ముకుంటుందని చెప్పని కూడా కొన్ని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆమె పిఏగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడ్డ పరిస్థితి కనిపించింది. అయితే దానికి సంబంధించి కూడా ఇప్పుడు ఆమె తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల పట్ల కూడా కొంత ఆకర్షితులై త్వరలో Janasena పార్టీలో చేరే అంశంలో ఆమె ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా Janasena పార్టీకి సంబంధించి కూడా ఆమె అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ని కలిసినట్టు కూడా మనం భావించవచ్చు. త్వరలోనే ఆమె పార్టీ మారుతుందని కూడా మనం భావించవచ్చు. సార్, ప్రధానంగా చెప్పండి, ఒక ఉద్యోగం మీద దాడి జరిగితే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఇక్కడికి వచ్చి ఒక ఉద్యోగులకు భద్రత కల్పిస్తాను, ఉద్యోగులకు ఒక భరోసా ఇవ్వడం ఎలా అనిపించింది?
సామాన్యునికి సామాన్యునికి కూడా రక్షణ కల్పించేదానికి ఉప ముఖ్యమంత్రి స్థాయిలో రావడం కూడా చాలా గొప్ప విషయము. ఇట్లాంటిది రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా, ప్రభుత్వ ఉద్యోగుల మీద ఎక్కడ ఎక్కడా కానీ ఇట్లాంటి దౌర్జన్యాలు జరగకుండా అరికట్టేదానికి పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టారని అనుకుంటున్నాము.
అయితే ఉద్యోగులు కూడా పవన్ ఏదైతే తీసుకున్న నిర్ణయం కానీ ఆయన వస్తున్న ఉద్యోగులకి భద్రత కల్పించే అంశానికి ఆయన స్వయంగా క్షేత్రస్థాయికి వచ్చి క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఉద్యోగులకు ఒక భద్రత కల్పించే విధంగా ఒక భరోసా ఇచ్చే విధంగా ఆయన ప్రయత్నం చేయడం అనేది కూడా తాము స్వాగతిస్తున్నామని, రాష్ట్రంలో ఎక్కడ ఉద్యోగుల మీద దాడులు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని చెప్పిన ఒక ఆశాభావం ఉందని చెప్పని కూడా ఉద్యోగులు కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. చందు,
హరిబాబు, అంటే హాస్పిటల్లో జవహర్ బాబుని ప పరామర్శించిన తర్వాత ఆయన అటు ఏదైతే ఎంపీడీఓ కార్యాలయం ఉందో అక్కడికి బయలుదేరినట్టు తెలుస్తోంది. కొద్దిసేపట్లో అక్కడికి రావచ్చు. మరి అక్కడ అధికారులు భద్రత ఎట్లా ఏర్పాటు చేశారు? అదేవిధంగా ఆయన ఈ దాడికి సంబంధించి కూడా ఏమైనా వివరాలు సేకరించే అవకాశం ఉందా?
ఏదైతే గతం గత నిన్న నిన్నటి ఘటన సంబంధించి కూడా ఏదైతే బాధితులు ఉన్నారో బాధితులను ఆయన పరామర్శించిన తర్వాత ప్రస్తుతం గాలివీడు ఎంపీడీఓ కార్యాలయానికి ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఆయన స్థానికంగా ఇక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది, ఈ ఘటనకి ప్రధాన కారణం ఏంటనేది క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి ఆ సహచర ఉద్యోగులు అలాగే స్థానికుల నుంచి కూడా వివరాలను సేకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారనే చెప్పాలి. దానికి సంబంధించి కూడా ఒక నివేదికను కూడా ఇప్పటికే డిప్యూటీ సబ్ కలెక్టర్ని అడిగినట్టు కూడా తెలుస్తుంది. ఆ సబ్ కలెక్టర్ ఇచ్చే నివేదిక ఆధారంగా కూడా వాళ్ళ మీద చర్యలు ఉంటాయని చెప్పి చెప్పారు. పోలీసులు ఇప్పటికే దాదాపు పదమూడు మంది మీద కేసులు నమోదు చేసి వాళ్ళ కొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. కొంతమంది పరారీలో ఉండడంతో పారిపోయిన వాళ్ళ కోసం పోలీసులు గాలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాకపోతే పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయిలో ఏదైతే ఘటన జరిగిందో ఘటన జరిగిన ప్రాంతానికి వచ్చి ఆయన పరిశీలించడం అన్నది మాత్రం ఇప్పుడు ప్రజల్లో ఒక గొప్ప చర్చనీయాంశంగా మారిందని చెప్పచ్చు. ఎందుకంటే ఒక డిప్యూటీ స్థాయి సీఎం స్థాయి వ్యక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగిపై ఎంపీడీఓపై దాడి జరిగితే స్వయంగా వచ్చి ఆయన్ని పరామర్శించడంతో పాటు క్షేత్రస్థాయిలో ఆ అంశాలను కూడా పరిగణలోకి తీసుకునే దానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ చేసుకున్నటువంటి చర్యల పట్ల, అలాగే రైతులకు సంబంధించి కానీ ఇట్లా ఉద్యోగ ప్రజలకు సంబంధించి కానీ ఉద్యోగులకు సంబంధించిన అంశాలకు సంబంధించి కూడా ఆయన పూర్తి స్థాయిలో చర్యలు చేపడుతున్న నేపథ్యంలోనే ఆయన పట్ల కూడా ప్రజల్లో కూడా ఒక మంచి ఒపీనియన్ అయితే క్రియేట్ అవుతుంది. ఆయన చేసుకుంటున్న చర్యలను కూడా, ఆయన తీసుకుంటున్నటువంటి స్టెప్స్ని కూడా ప్రతి ఉద్యోగులు అలాగే ప్రజలు కూడా స్వాగతిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చందు
హరిబాబు, ఫైనల్గా అంటే గతంలో అధికారులపై దాడులు చేశారని పవన్ మాట్లాడడం జరిగింది. మరి అలా దాడులు చేసినా ఏ ఒక్క అధికారి పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక దాడి చేస్తే ఉపేక్షించేది లేదంటూ డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వచ్చి రావడాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజానికం కావచ్చు, అధికారులు ఎలా చూస్తున్నారు? అదేవిధంగా నెక్స్ట్ ఎలాంటి అంటే దీనికి సంబంధించి ఏమైనా చట్టాలు చేసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఆ చందు గతంలో YCP ప్రభుత్వ హయాంలో మనం గమనించవచ్చు, ఏదైతే మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి డాక్టర్ని మానసిక రోగిగా మార్చి అతన్ని ఆ మానసికంగా కుంగి కృషించి చనిపోయే విధంగా అతన్ని ఆ దుస్థితికి YCP ప్రభుత్వం తీసుకొచ్చింది. అలాగే ఏదైతే మద్యానికి సంబంధించి కానీ ఇక్కడ ఎక్కడైనా సరే ప్రజలు ఇసుక అక్రమ రవాణాన్ని ప్రశ్నించినా కూడా ఎక్కడ ఎవరు ప్రశ్నించినా కానీ వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళని చంపేసిన పరిస్థితులు అయితే గత ప్రభుత్వంలో చాలా జరిగిన సంఘటనలు ఉన్నాయి. ఈ అంశాలన్నింటినీ ప్రజలు అలాగే ఉద్యోగ సంఘాలు ఉద్యోగులు కూడా ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాతనే కూటమి ప్రభుత్వానికి అత్యధిక మెజార్టీ తోటి స్థానాలు ఇచ్చి అధికారం కట్టబెట్టడం జరిగింది. ప్రస్తుతం కూటమి సర్కారు ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలోనే ఉద్యోగులకి ఏ ఉద్యోగుల జోలికి ఏ అధికారి వెళ్ళకూడదు, ఏ నాయకుడు అంటే ఉద్యోగులని భయపెట్టే విధంగా కానీ వాళ్ళని బెదిరించే ధోరణిలో కానీ లేదంటే వాళ్ళని తమకు అనుకూలంగా పనిచేయాలని చెప్పని మభ్యపెట్టే ప్రయత్నాలు కానీ ఏ రాజకీయ నాయకుడు చేయకూడదు. ఎమ్మెల్యేలు కానీ కింది స్థాయి నాయకులు కానీ మంత్రులు కానీ ఎటువంటి పరిస్థితులు ఇలాంటి చర్యలు తీసుకోకూడదు అని చెప్పని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడైనా సరే అలాంటి సంఘటనలు చోటు చేసుకుంటే తక్షణం తాను చర్యలు చేపడతానని చెప్పని ఇప్పటికే చంద్రబాబు ప్రకటించారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఈ అంశానికి కట్టుబడి ఉన్నారు. ఎందుకంటే కూటమికి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉద్యోగులు అలాగే ప్రజలు చాలా కీలక పాత్ర పోషించిన నేపథ్యంలోనే వాళ్ళందరికీ భరోసా ఇవ్వాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉన్న నేపథ్యంలోనే ఏదైతే ఎంపీడీఓ మీద జరిగిన ఘటనని చాలా ప్రభు కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైతే దాడికి పాల్పడ్డాడో ఆ వ్యక్తి నువ్వు ఎలా తిరుగుతావు, నువ్వు ఎలా ఇక్కడ విధులు నిర్వహిస్తావు, నీ అంత చూస్తామని చెప్పి అతన్ని బెదిరించిన నేపథ్య పరిస్థితుల నేపథ్యంలోనే ఏదైతే క్షేత్రస్థాయిలో డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తి వచ్చి ఇక్కడికి వచ్చి వెళ్తే ఒక ఉద్యోగికి ఎంతటి భరోసా వస్తుంది అంటే అతనితో పాటు పనిచేస్తున్న ఉద్యోగులు కూడా ఏదైతే తమకి ప్రభుత్వం అండగా ఉంటుంది, ప్రభుత్వం తమ మీద తమకు ఏదైనా జరిగితే ప్రభుత్వం తమకు అండగా నిలబడుతుంది, తమకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పిన ఒక నమ్మకాన్ని భరోసాని కల్పించే గొప్ప చర్యగా దీన్ని ఉద్యోగ సంఘాలు ఉద్యోగులు కూడా భావిస్తున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ తిరుగు ఏదైతే గాలివీడు పర్యటన అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పాలి చందు.
హరిబాబు, దాదాపు పదిహేను మంది దాడి చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు ఎంతమంది అదుపులోకి తీసుకున్నారు? ఇంకా మిగిలిన వాళ్ళు కొంతమంది తప్పించుకున్నట్టు పారిపోయినట్టు తెలుస్తుంది. వాళ్ళని ఎప్పట్లోగా అదుపులోకి తీసుకుంటామని అధికారులు చెప్తున్నారు. మరి ఇంకెంతసేపట్లో Pawan Kalyan, deputycmpawankalyan అక్కడికి చేరుకునే అవకాశం ఉంది?
అవును చందు, మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ గాలివీడు ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం గాలివీడు ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఇప్పటికే అధికారులందరూ ఇక్కడికి చేరుకున్నారు. ఎందుకంటే పోలీస్ యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అతనికి సంబంధించిన భద్రతకు సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టారు. దారి వెంట కూడా పోలీస్ కానిస్టేబుల్ అని నియమించి ఎక్కడెక్కడ ఎలాంటి సమస్య తలెత్తకుండా కూడా ఎక్కడికక్కడ చర్యలు చేపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే ఆ ఈ సంఘటనకు సంబంధించినటువంటి నిందితులకు సంబంధించి ఇప్పటికే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు ప్రభుత్వ ఉద్యోగి విధులకు ఆటంకం కలిగించడం, అతనిపై భౌతిక దాడులకు తెగబడడానికి సంబంధించి దాదాపు పదిహేను మంది మీద కేసులు నమోదు చేశారు. దీంట్లో కొంతమందిని పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. దాదాపు పదమూడు మంది పరారీలో ఉన్నట్టు పోలీసుల నుంచి సమాచారం ఉంది. ఈ దీనికి సంబంధించి కూడా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపట్టే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పని ఇప్పటికే ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ప్రకటించిన పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఏదైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయి, కఠినమైన శిక్షలు ఉంటాయి. YCP నాయకులు పదకొండు సీట్లకు పరిమితమైన వాళ్ళు ఇంకా కాలర్ ఎగరేస్తున్నారు, కాలర్ దించే రోజు తొందరలోనే వస్తుంది, జాగ్రత్తగా ఉండమని చెప్పని పవన్ కళ్యాణ్ స్పష్టంగా హెచ్చరించిన నేపథ్యంలోనే దీనికి సంబంధించి కూడా ఉద్యోగ సంఘాలకు కూడా ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగుల విధులకు సంబంధించి ఎక్కడ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు విధులు నిర్వహించేదానికి అవకాశం ఉంటుందని చెప్పని కూడా ఒక భరోసానైతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏదంటే పోలీసుల దగ్గర నుంచి ఒక అటెండర్ దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఒక సబ్ కలెక్టర్ కలెక్టర్ స్థాయి వ్యక్తులు అధికారులు కూడా ఇలాంటి ఘటన ఇలాంటి అంశం ఒకటి పూర్తి స్థాయిలో భరోసా ఇస్తుందని చెప్పని మనం చెప్పాలి అనేసి వస్తుంది. దానికి సంబంధించి కూడా మనము మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్, అంటే ఈ ఘటన సంబంధించి పవన్ కళ్యాణ్ ఇక్కడికి రావడం, ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటే ప్రజల్లో ఎలాంటి ఇది భా భావాలు వెళ్తాయి, లేదంటే ఇట్లాంటి చర్యలు చాలా చేపట్టిన వాళ్ళ మీద అంటే దాడికి పాల్పడ్డ వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
యాక్చువల్గా ప్రభుత్వ అధికారుల పైన ఈ విధమైనటువంటి రౌడీజం చేయడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు. గతంలో YCP ప్రభుత్వంలో జరిగినటువంటి రౌడీజము అధికారులపైన పెత్తనం చేసి ఆనాటి నుంచి ఎంతో విధంగా అధికారులు బెదిరించి పనులు చేసుకునేటువంటి పరిస్థితి. అదేవిధంగా నిన్న మా గాలివీడు మండలానికి వస్తే ఎంపీడీఓ గారిని స్వచ్ఛందంగా రూమ్లోకి వచ్చి దౌర్జన్యంగా తలుపులు పగలగొట్టి ఆయన కొట్టడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడున్న మా ప్రభుత్వం TDP ప్రభుత్వం ఏదైతే ఉందో, Janasena TDP కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మినిస్టర్ గారు, పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం Janasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మా ఊరికి వచ్చి ఈ సమస్యను పరిష్కరించే దానికోసం ఇమీడియట్ తక్షణమే జరిగిన ఇరవై నాలుగు గంటల లోపల మా ఊరికి వచ్చి ఈ సమస్యను పరిష్కరించే విధంగా, ఆ దుర్ఘటన ఆ దుర్ఘటన చర్యలకు పాల్పడిన వారిని శిక్షించే విధంగా ఈరోజు చర్యలు తీసుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా కూడా ఉన్నదనే విషయం ఓ పక్క ఉంది. కానీ ఇటువంటి అధికారులపైన పెత్తనం చేసేటువంటి గతంలో ఉన్నటువంటి రౌడీ YCP రౌడీజం అనేది పూర్తి స్థాయిలో అరికట్టాల్సిన బాధ్యత కూడా ఈరోజు ప్రభుత్వం మీద ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ ఇప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా మా తరపు నుంచి, మా మండలం తరపు నుంచి, Janasena పార్టీ శ్రేణుల నుంచి, అదేవిధంగా TDP పార్టీ శ్రేణుల నుంచి కూడా ఇటువంటి విషయం పైన తక్షణమే స్పందించినట్టుగా హర్షిస్తున్నాం మేము. ఈరోజు అటువంటి వ్యక్తి అంత దూరం నుంచి వచ్చి ఈరోజు న్యాయం జరిగే విధంగా పోరాడేందుకు న్యాయం జరిపిస్తారని కూడా ఆశిస్తున్నాం.
అంటే ఏ గతంలో కూడా చాలా సంఘటనలు ఇక్కడ చోటు చేసుకున్నాయి. గతంలో కూడా YCP నాయకులు రాయచోటి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దందాలకు, దౌర్జన్యాలకు పాల్పడిన ఘటనలు చోటు చేసుకున్నాయి. అంటే అలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా అంటే కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
గతంలో నిరుపేద సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వారికి ఉన్నటువంటి రెవెన్యూ సమస్యలు అయితేనేమి, మామూలుగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరి పరిష్కరించేదానికి ఆస్కారం లేనటువంటి పరిస్థితి. కేవలం రౌసి ఓన్లీ దౌర్జన్యాలతో వాళ్ళకు ఉన్నటువంటి దౌర్జన్యాలతోనే వాళ్ళకు ఉన్నటువంటి భూ కబ్జాలు అయితేనేమి, వేధించడం, కార్యకర్తలను TDP Janasena కార్యకర్తలను వేధించడం అయితేనేమి, కొట్టడం అయితేనేమి, కేసులు పెట్టడం అయితేనేమి ఇలాంటివి జరిగినాయి అనమాట. అదే భ్రమలో ఉండి నిన్న కూడా ఈ విధంగా జరగడం జరిగింది. ఈరోజు తీసుకోవడం అనేది ఈ ప్రభుత్వానికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా హర్షించే విషయం అనమాట. తక్షణమే స్పందించినందుకు మేమంతా హర్షిస్తున్నాము. ఇటువంటి దుర్ఘటనలు జరగడం చాలా బాధాకరం. ప్రభుత్వ అధికారులపైన ఈ విధంగా పెత్తనం చేసి కొడుతున్నారంటే గతంలో TDP శ్రేణులను, Janasena శ్రేణులను ఏ విధంగా ఇబ్బంది పెట్టింటారనే విషయాన్ని ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు.
గతంలో ఏదైతే YCP ప్రభుత్వ పాలనలో అధికారంలో ఉన్న కాలంలో YCP నాయకులు, కార్యకర్తలు ఏదైతే ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి Janasena, TDP నాయకులను, కార్యకర్తలను కూడా పెద్ద వాళ్ళ మీద దాడులు చేసి భౌతిక దాడులతో పాటు కేసులు పెద్ద ఎత్తున నమోదు చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఏదైతే ఒక ఎంపీడీఓ మీద ఘటన జరిగింది, దాడి జరిగింది అనగానే పవన్ కళ్యాణ్ హుటాహుటిన ఆయన విజయవాడ నుంచి ప్రత్యేకంగా గాలి మారుమూల ప్రాంతమైనటువంటి గాలివీడుకు రావడం కూడా చాలా హర్షణీయ పరిణామం. ఇది ఉద్యోగులకు భరోసా ఇస్తుందని చెప్పిన కూడా స్థానిక నాయకులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చందు.
Right Haribabu, thank you.
రెడ్డి గారు అనే వ్యక్తి ఈరోజు జవహర్ బాబు గారి మీద దాడి చేయడం కాదు, ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు. జల్లా సుదర్శన్ రెడ్డి గారికి గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు. శేఖర్.